Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. Expected civil cut off twenty twenty ఫోర్కి సంబంధించి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఈ యొక్క వీడియోలో క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. టోటల్గా పోస్టులు అయితే మనకు రెండు వందల నలభై పోస్టులు అయితే మనకు ఈ యొక్క చిత్తూరు డిస్టిక్లో మనకైతే ఉండడం జరిగింది. టోటల్గా రెండు వందల నలభై పోస్టులు అండి. మరి ఈ యొక్క మేల్, ఫి ఉమెన్, ఫీమేల్ వచ్చేసి టోటల్గా ఈ యొక్క ఓసీ ఒక్కొక్క కేటగిరీ వైజ్గా మన కట్ ఆఫ్ అనేది క్లియర్గా మనం ఇందులో చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో నేను మళ్ళీ ఒక చిన్న గమనిక ఏమిటంటే, నేను చెప్పే ఇందులో కట్ ఆఫ్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్గా ప్లస్ వన్ ప్లస్ టూ ఉండే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. మైనస్ వన్ మైనస్ టూ తగ్గే అవకాశాలు ఉంటాయి కానీ ప్లస్ అయ్యే అవకాశాలు ఉండవు ఉండవు ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. మరొక విషయం ఏంటంటే, ఇది నా యొక్క అంచనా ప్రకారం మాత్రమే, దయచేసి ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దండి. ఓకేనా? ఈ యొక్క మార్కులు టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ తిరుపతి అర్బన్ గురించి నేను స్పెషల్గా చేస్తానండి. ఇది ఓన్లీ జిల్లాకు సంబంధించి నేను ఈ యొక్క ఈ యొక్క వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ వచ్చేసి వన్ ట్వంటీ మార్క్స్, ఉమెన్కి అయితే నైంటీ వన్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వన్ వన్ జీరో, ఉమెన్కి అయితే ఎయిటీ త్రీ, బీసీఏ అభ్యర్థులకు వన్ వన్ సిక్స్, ఉమెన్కి అయితే ఎయిటీ ఎయిట్, బీసీబీ అభ్యర్థులకు వన్ వన్ త్రీ, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ ఫైవ్, బీసీసీ అభ్యర్థులకు ఎయిటీ ఫైవ్, సెవెంటీ సిక్స్ నుండి సెవెంటీ ఎయిట్ మధ్యలో ఉంటుంది బీసీసీ ఉమెన్కు. బీసీడీ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్ ఉంటుంది, ఉమెన్కి వచ్చేసి eighty seven to eighty nine ఉంటుంది. బీసీఈ అభ్యర్థులకు వన్ నాట్ వన్ ఉంటుంది, ఉమెన్కి వచ్చేసి eighty five to eighty seven ఉంటుంది. ఎస్సీ అభ్యర్థులకు వన్ నాట్ సెవెన్ ఉంటుంది, ఉమెన్కి అయితే ఎయిటీ వన్ ఉంటుంది. ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి వన్ నాట్ టూ ఉంటుంది, ఉమెన్కి అయితే సెవెంటీ ఎయిట్ ఉంటుందండి. ఇదండి. ఇంత ఎక్కువ ఉంటుందా? రెండు వేల పద్దెనిమిదిలో నూట పంతొమ్మిది పోస్టులు, నూట ముప్పై పోస్టులకు గాను కట్ ఆఫ్ చాలా తగ్గింది. మరి మీరు సేమ్ అదే కట్ ఆఫ్ చెప్పారండి బ్రదర్ అని అను అనుకోవచ్చు మీరు. ఒక్కటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను ఇంకా చాలా తక్కువ కట్ ఆఫ్ అని మీరు చెప్పినట్లయితే మీరు అంటే ఇంత తక్కువ కట్ ఆఫ్ ఉంటుందని చాలా స్టడీలో కూడా ప్రిపరేషన్లో కూడా నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ పేపరు ఈజీగా ఇచ్చినా కూడా మీరు ఈజీగా సింపుల్గా కట్ ఆఫ్ పెరిగినా కూడా ఈజీగా రీచ్ అవుతారు. కట్ ఆఫ్ ఎంతవరకు అంటే పెరిగే అవకాశం ఉండదు. ఈజీగా ఇచ్చినా కష్టం, యాభై మోడరేట్గా ఇచ్చినా కూడా ఇంతకంటే తగ్గదు, ఇంతకంటే పెరగదు. ప్లస్ వచ్చేసి ఈజీగా ఇచ్చినా కూడా ఇంతకంటే పెరగదు. ఓకేనా? కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ సేఫ్ స్కోర్ అండి, సేఫ్ జోన్లో ఉన్నట్టే జాబ్ కోసం. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి తిరుపతి అర్బన్ గురించి, అదేవిధంగా విశాఖపట్నం గురి జిల్లాకు సంబంధించి, నెక్స్ట్ వచ్చి శ్రీకాకుళం సంబంధించి రాబోతుంది వీడియోస్లలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you, thank you so much.